Kiran TV Rythu ప్రేక్షకులు నమస్కారం. మనం ఇప్పుడు సత్యసాయి జిల్లా కనగానపల్లి మండలం మామిళ్ళపల్లిలో ఉన్నాము. మనతో పాటు రైతు నవీన్ కుమార్ గారు ఉన్నారు. నవీన్ కుమార్ గారు అలసంద పంటను పండిస్తున్నారు. అంటే బయట జిల్లా వాళ్ళకు ఇది ఎక్కువ ఉండదు. అనంతపురం జిల్లా, రాయలసీమ జిల్లాలో అలసంద పంటను ఎక్కువ సాగు చేస్తారు. అలసంద ఒక మిల్లెట్ లాగా హెల్తీ క్రాపు ఇప్పుడు చాలా తక్కువ మంది పండిస్తున్నారు. అసలు ఈ పంట ఎలా పండిస్తున్నారు, దీన్ని ఎలా మార్కెట్ చేసుకుంటున్నారు, నవీన్ గారిని అడిగి తెలుసుకుందాం. నమస్తే సార్.
నమస్తే సార్.
సార్ నవీన్ గారు, ఈ పంట ఎన్ని రోజుల పంట అండి?
ఇది 70 రోజులకు వస్తుంది సార్ పంట.
70 రోజులకు వస్తుంది. దీని విత్తనాలు ఎక్కడ దొరుకుతాయి మీకు?
అనంతపూర్లో దొరుకుతుంది.
అనంతపూర్లో దొరుకుతాయి. ఈ విత్తనాలు కిలో ఎంత సార్ మీరు కొనుక్కొచ్చు?
కిలో 330 సార్.
330. అంటే మీరు ఎంత వేసారు పంట?
14 కేజీలు పెట్టినాము.
14 కేజీలు. అంటే ఎన్ని ఎకరాలు?
ఒకటి 40 సెంట్లు ఉంది.
1.40 ఎకరా 40 సెంట్లు. ఎంత వస్తుందండి దిగుబడి? 1.40 సెంట్లు
వస్తా సార్ 30,000 40,000 వస్తుంది.
30,000 40,000. ఎన్ని రోజులు పంట అండి ఇది?
70 రోజులకు వస్తుంది.
70 రోజులు అంటే 2.5 నెల.
2.5 నెలలు.
Okay okay. ఎక్కడ మార్కెట్ ఎక్కడండి ఇది?
మీ ఇక్కడైతే మేము మరూరులో వేస్తాం సార్, మళ్ళీ వాళ్ళు బెంగళూరుకి వేసిపోతారు.
మరూరు అంటే ఇక్కడ అనంతపురం దగ్గర 6 కిలోమీటర్లు.
ఇక్కడే 6 కిలోమీటర్లు.
దీంతో ఏమేం చేస్తారు సార్ అసలు అలసందతో ఏమేం చేయొచ్చు?
ఎండబెట్టుకుని వాడలైనా చేసుకోవచ్చు, కూర
వడలు చేసుకోవచ్చు, అలసంద వడలు.
ఏంటో
తెలంగాణలో బొబ్బర్లు అంటారు వీటిని.
కూరలు అవి ఇవి
పచ్చిగా ఉన్న వాళ్ళు కూరలు చేసుకోవచ్చు. సార్ ఇది ఎట్లా స్టార్ట్ చేయాలి పంట? అంటే మీరు విత్తనాలు తీసుకొచ్చి నుంచి ఎలా సాగు చేస్తారు కొంచెం చెప్పండి. జూన్లో పెట్టారు, జూలైలో పెట్టారు.
జూలై.
జూలై నుంచి ఇప్పుడు కోసుకుంటున్నారు.
ఇప్పుడు అంటే అప్పుడే ఒక నెల అవుతుంది పడబట్టి.
ఎంత అంటే ఇది ఒకేసారి కోస్తారా, కంటిన్యూ కోసుకుంటూ ఉంటారా?
లేదు లేదు, కాయని బట్టి 4 రోజులకు ఒకసారి
ఎన్ని రోజులు ఎన్ని రోజులు కోసుకోవచ్చు అట్లా?
పడతాయి సార్. ఒక 7-8 కటింగ్లు అట్లా పడతాయి
7-8 కటింగ్లు అంటే కటింగ్ ఎన్ని వారానికి ఒకసారి?
వారానికి ఒకసారి.
వారానికి ఒకసారి కటింగ్. ఓవరాల్గా ఇది ఎట్లుంది సార్, లాభసాటిగా ఉందా ఇది?
పర్వాలేదు సార్, ఇప్పుడైతే పర్వాలేదు, రేట్ ఉంది. రేట్ లేకపోతేనే ఏంది గిట్టుబాటు కాదు ఇది. ఇప్పుడైతే రెండు పర్వాలే. ఇప్పుడు
కిలో ఎంత మామూలుగా బయటకు మీరు అమ్మేది?
30 రూపాయలు అమ్ముతాం పచ్చేది.
30 రూపాయలు పచ్చిదా? ఎండింది అయితే వేరే రేట్ ఉంటుంది.
ఇంకా వెండిండేటివి అయితే మళ్ళీ అవన్నీ పగలగొట్టి మళ్ళీ ఎండబెట్టి అన్నీ చేయాలి కదా.
కాబట్టి ఈజీగా ఇట్లా పోతుంది. ఇప్పుడు మీరు ఎకరం 40 సెంట్లు వేశారు కదా, ఒక్కసారి కోస్తే మీకు ఎంత ఇది వస్తుందండి?
ఒకసారి వస్తే 400 కేజీలు 500 కేజీలు అట్లా వస్తాయి సార్.
605 కేజీలు. లేబర్ కూలి వాళ్ళు దొరుకుతున్నారా బాగానే మీకు ఇక్కడ?
దొరకడం లేదు సార్ చాలా. ఇప్పుడు అన్నీ ఫుల్ డిమాండ్లు అయినాయి కదా, అట్లా
ఎంత తీసుకుంటారు సార్ లేబర్ ఇక్కడ?
ఒక్కొక్కరికి 300 సార్.
300 తీసుకుంటారు. మామూలుగా ఏ టైంకి వస్తారు సార్?
పొద్దున్నే 7కి వస్తారు, 2 గంట వెళ్ళిపోతారు.
2కి కదులుతారు. వాటర్ ఎట్లా డ్రిప్పా మామూలుగా కాలువ?
డ్రిప్పే సార్, డ్రిప్పే సార్.
డ్రిప్ ఉన్నాయి, నీళ్ళు బాగానే ఉన్నాయి మీకు?
ఉన్నాయి సార్.
ఓకే. ఇంకా ఏమేమి పంటలు పండిస్తారండి అలసంద కాకుండా ఇక్కడ?
అలసంద, అనప, చెనిక్కాయ ఎట్లంటే అట్లా సార్, సీజన్ బట్టి.
సీజన్ బట్టి ఇది చేస్తారు. ఇది ఎంత అండి గ్యాప్ వదులుకోవాలా? ఎంత గ్యాప్ ఎంత వదులుకోవాలి గ్యాప్?
గ్యాప్ వదులుకోవాలి సార్. 4x4 sir.
4 x 4. 4 ఫీట్లు ఇటు ఇది. ఓకే. ఇట్లా అయితే మీకు 2 నెలలు పంట కోసుకోవచ్చు. ఇది 3 నెలల కాపుకి వస్తుంది, 2 నెలల పాటు కంటిన్యూ కోసుకోవచ్చు.
2 నెలల్లో పంట కోసుకోవచ్చు. 2 నెలల పాటు మనం మందులు కొట్టుకొని ఇడుచుకుంటా అంటే
2 నెలల తర్వాత ఆగిపోద్దా క్రాప్? మందులు కొట్టుకోవాలా?
వారానికి ఒకసారి యాదో ఒకటి కొడతా అంటే సార్ పడతానే ఉంది.
మామూలుగా విత్తనం ఇది వస్తానే కలుపు తీస్తారా, దుక్కు తింటారా?
తీయాల్సిందే సార్.
దుక్కు కలుపు వస్తానే ఉంటుందా?
కలుపు వస్తానే ఉంటుంది.
రెగ్యులర్.
ఫస్ట్లోనే కటింగ్ పడే లోపల అంతే.
మళ్ళీ మందులు ఎప్పుడెప్పుడు మందులు కొట్టాలి? వేస్తా ఎప్పుడు మందులు కొడతారు?
మందు అంటే పూతకి ఆ పురుగుని బట్టి కొడతానే ఉంది.
కొడతారు. మామూలుగా ఎకరానికి ఎంత ఖర్చు వస్తుందండి మీకు పంట వచ్చే టైంకి
ఇప్పుడైతే 30,000 అయింది సార్.
ఖర్చు? మీకు ఇంకా అవుతుందా?
ఇంకా అవుతుంది సార్.
ఓకే.
ఇంకా అయిపోయే లోపల
మీ 30,000 ఖర్చు వస్తే మీకు ఎంత రావచ్చండి లాభం
వస్తుంది సార్ 60,000 70,000.
ఎకరానికి?
ఇప్పుడు 80,000 వచ్చింది పీకినప్పటి నుండి. 30,000 40,000 ఇంకా పెట్టుబడులు ఏమైనా 40,000 అటు
పెట్టుబడులు 40,000 మిగులుతుంది 3 నెలలకి. అంటే మీరు ఏం చదువుకున్నారండి?
10th అయిపోయింది సార్.
10th అయిపోయింది. తర్వాత వ్యవసాయంలోకి వచ్చారు
లేదు ఇంకా నేను ఇప్పుడే సార్ ఇంకా ఈ పంటకే ఇంకా ఆటో తోలుకుంటా అంటే ఆటో ఉంది.
ఈ పంటకే. వ్యవసాయంలోకి దిగారు.
ఆయనకి ఇంకా హెల్త్ బాగాలేదు అట్లా.
Okay okay. ఎరువులు ఏమేమి వేస్తారు వీటికి?
ఏం వాళ్ళే ఇస్తుంటారు సార్ 7 సార్లు.
గ్రోత్ ప్రమోటర్లు. పురుగు వస్తూ ఉంటుందా వీటికండి?
పురుగు వస్తూ ఉంటుంది, పచ్చ పురుగు వస్తూ ఉంటుంది సార్.
ఏ పురుగు వస్తుందండి? పచ్చ పురుగు వస్తూ ఉంటుంది. ఇది ఫస్ట్ నుంచి వస్తూ ఉంటుంది కాయ వచ్చినప్పుడా?
వస్తూ ఉంటుంది సార్. కాయ ఫస్ట్ నుండి ఉంటుంది సార్.
ఓకే ఓకే ఓకే. దీని నివారణకి ఏంటండి? ఈ పచ్చ పురుగు ఈ పప్పును తినేస్తూ ఉంటుంది పుచ్చులేలాగా కొన్ని చోట్ల.
అసలు తెలుసు మొన్న కొట్టదాం అనుకుంటే వాన పడుతుంది, ఇంకోటిని కొట్టినా వేస్ట్ అయిపోతుంది.
దీనికి ఏంటి ఏంటి పురుగు మందు కొడతారా? పురుగు మందా?
పురుగు మందు కొట్టాల్సింది.
ఓకే. గ్రోత్కి ఏమన్నా కొడతారా? క్వాలిటీ రావడానికి గ్రోత్ మందులు కూడా కొట్టాల్సిందేనా?
కొట్టాల్సిందే సార్.
ఓకే.
అవటం వచ్చేకి కాయ
ఇప్పుడు ట్రిప్పుకు 400-500 కేజీలు వస్తుంది అంటున్నారు కదా, మీ ఎకరం 40 సెంట్లకు ఎంత వస్తుందండి ఒక 500 కేజీలకు?
30 రూపీస్ అట్లా పోతున్నాయి సార్ ఇప్పుడు అయితే.
30 rupees KG. Okay. ఎక్కువ మార్కెట్ ఎక్కడ ఉంటుందండి దీనికి?
బెంగళూరే సార్.
బెంగళూరు మార్కెట్. హైదరాబాద్ ఉండదా?
హైదరాబాద్ ఉంటాయి సార్, పంపిస్తుంటారు.
పంపిస్తూ ఉంటారు. బెంగళూరు ఎక్కువ ఉంటుంది, మీకు దగ్గర కాబట్టి, సత్యసాయి జిల్లాకి దగ్గర కాబట్టి.
బెంగళూరే ఎక్కువ పంపించింది దగ్గర కాబట్టి.
ఇప్పుడు ఈ జిల్లాలో ఎక్కువ అలసంద పండిస్తుంటారా? పక్కన మీకు తెలిసి అనంతపురం జిల్లాలోనే ఎక్కువ, సత్యసాయి.
లేదు సార్, పండిస్తుంటారు అలసంద, అనప.
మీకు బెంగళూరు మార్కెట్ రేట్ వస్తుందా, హైదరాబాద్ మార్కెట్ రేట్ వస్తుందండి?
ఏమో సార్, ఇప్పుడు బెంగళూరుకే వేసిపోతాండి మేము, హైదరాబాద్ అసలు టచ్చే లేదు.
బెంగళూరేనా? టచ్ లేదు, మీకు దగ్గర కాబట్టి 200 కిలోమీటర్ల, 150, 180 కిలోమీటర్లు.
180.
మీరు పంట వెన్న మీకు స్టార్ట్ అయినప్పటి నుంచి మొత్తం ఎన్ని కటింగ్లు చేస్తారండి?
అయితే సార్ చెప్పలేము మనము అది.
చెప్పలేము.
మన చెట్టును బట్టి పురుగు దోమ 10 పైన వస్తాయి సార్ బాగా.
మినిమం 10 కటింగులు ఉంటాయా పంట ఇవి? 10 సార్లు కటింగ్ చేస్తూ కూడా గ్రోత్ ప్రమోటర్లు మందులు కొడతానే ఉంటారా?
కొడతానే ఉంటాం. ఈ పొద్దు పీకినాం కాబట్టి రేపు మన్నాడు కొట్టాలి సార్, ఇంకా కొట్టాల్సింది.
ఎరువులు కూడా వేస్తూ కొట్టాలి, కొడితేనే పూత నిలబడుతుంది, మీకు అవుటర్ కూడా వస్తుంది, బరువు కూడా వస్తుంది, కాపు అధిక దిగుబడి వస్తుంది.
పూత నిలబడుతుంది. అవటం వస్తాయి.
మందు కొట్టిన తర్వాత ఎన్ని రోజులకి దింపుతారండి మీరు?
ఓ 3 రోజులు అట్లా తింటాం సార్.
3 రోజులకి. ఇప్పుడు మామూలుగా ప్రతి వారానికి
ఈ పొద్దు పీకినాం కాబట్టి ఇంక మళ్ళా కటింగ్కి
ఇప్పుడు తెంపిన తర్వాత ఎన్ని రోజుల తర్వాత కటింగ్?
మళ్ళీ 3 రోజులు 4 రోజులు అట్లా పడుతుంది సార్. ఇంకా రేపు కొట్టాల్సిందేది మందు ఈ పొద్దు పీకితే.
4 రోజుల తర్వాత. అంటే ఓవరాల్గా ఇది రైతుకు లాభసాటిగా ఉందండి ఇది అలసంద?
ఉంటుంది సార్, ఒకసారి చెప్పలేము.
మార్కెట్ డౌన్ ఉండొచ్చా?
మార్కెట్ డౌన్ ఉంటే ఏంది ఉండదు, మార్కెట్ డౌన్ లేకపోతే వస్తాం.
సంవత్సరానికి ఎన్ని పంటలు వేస్తారండి?
3 పంటలు వస్తాయి సార్.
3 పంటలు. 3 పంటలు చేసుకోవచ్చు. అంటే కంటిన్యూగా 70 రోజులు తప్ప మిగిలినప్పుడంతా పంట కోసుకుంటూ ఉండొచ్చు.
కోసుకుంటా ఉండదు.
ఎకరానికి సంవత్సరానికి ఒక 2 లక్షలు మిగులుతుందండి
2 లక్షలు సంవత్సరానికి అయితే మిగులుతుంది సార్.
సంవత్సరానికి రైతుకు, అన్ని ఖర్చులు పోను.
సంవత్సరానికి అయితే మిగులుతుంది.
ఖర్చులు పోను. మీకు మొత్తం ఎన్ని ఎకరాలు ఉందండి ఇక్కడ మీకు?
మొత్తం అంతా 5 ఎకరాలు ఉంది సార్. 5 ఎకరాలు
ఎకరం 40 సెంట్లు ఇది వేశారు. మిగిలిన దాంట్లో ఏం వేశారు? వేరుశనగ.
అంతే ఇంకా ముగ్గురికి కదా, మా చిన్నాన్నలకి మాకు బాగాలి సార్.
ఓ బాగా అన్నమాట. మీకు ఇది వచ్చింది.
మాకు ఇది వచ్చింది.
Okay okay okay. ఇప్పుడు ఎంత అండి ఇది? ఒక బ్యాగ్ నింపారు కదా, ఇది సంచి, ఒక సంచి 100 కిలోలు.
100 కిలోలు వస్తాయి సార్.
మీరే మార్కెట్కి వేసేస్తారా, వాళ్ళు వచ్చి కొనుక్కుంటారా?
లేదు లేదు, మేము వేసాలా వాళ్ళే ఇంకా అక్కడ నుండి వేసిపోతారు.
అక్కడ నుంచి వాళ్ళు బెంగళూరుకి వేసిపోతారు. మీకు వెంటనే క్యాష్ ఇచ్చేస్తారా, అప్పు ఉంటుందా?
లేదు లేదు, మళ్ళీ మన్నాడు ఇస్తారు. రేపు అమ్ముకొని వస్తారు పొద్దున్నే వాళ్ళు, మళ్ళీ మన్నాడు ఇస్తారు.
ఒక రోజు అన్నాడు వస్తారు. Okay okay. ఇదండి అలసంద పంట పండించే విధానం. ఈ బొబ్బర్లు అంటారు, చాలా హెల్తీ మిల్లెట్లో ఇది ఒక రకం. చాలా రేరుగా అనంతపురం, సత్యసాయి జిల్లా, రాయలసీమ జిల్లాల్లో ఎక్కువ పండుతూ ఉంటుంది. మన నవీన్ కుమార్ గారు చెప్పిన దాని ప్రకారం రైతులు అంటే ఇది కమర్షియల్ పంట కిందకే వస్తుంది. కరెక్ట్గా కష్టపడుకుంటే మంచి లాభాలే తీసుకోవచ్చు. నమస్తే అండి. నమస్తే సార్.